ఆగక్కడా.
దండాలండి అయ్యా.
మనం ఎవరనరా?
ప్రెసిడెంట్ అయ్య గారికి బావగారండి.
అంతేకాదు, కాబోయే మామగారిని కూడా. అంటే నీ బాస్కే బాస్ అన్నమాట. అట్లాంటి నా ముందు శ్రీకృష్ణదేవరాయ లెవెల్లో తలపాగా చుట్టుకుని ఉంటుంటావా? నీ గుండె చెరువా. తెయ్ కట్టా, నడుము కట్టా. అది మర్యాద. చచ్చద గట్ట కట్టుకు తిరుగో. ఎలా ఎట్టంది నాడు
దండాలయ్యా.
నర్మాయ్ ఎరా బలిసిందా?
అబ్బే లేదండి అయ్యా.
లేకపోతే ప్రెసిడెంట్కి బాబా ప్లస్ మామగారినైన నా ముందే నడుముకి గుడ్డ కట్టుకుని నిలబడతావా? తే తలకు చుట్టుగా. అది మర్యాద అంటే. నైట్ బెడ్ మీద కూడా ఎట్ట కట్టుకోబడుకోవాలి. ఇంకెళ్ళిపో.
అలాగేనండి.
ఇప్పుడు రే బురద పంది, ఎలా ఉందిరా మన అజమాయిషి?
అన్నాయ్, కొత్త బొచ్చెలు సద్దన్నంత కమ్మగా ఉందన్నాయ్.
కరెక్ట్.
కాకపోతే చిన్న మార్పు.
ఏంటి
నీ గురించి నువ్వే పంపు కొట్టుకుంటుంటే నీ కాళ్ళు నువ్వే పిసుకున్నంత సీపుగా ఉందన్నా. నీ లెవెల్ని నేను ఎడల్పు చేస్తాను. పద పద.
పద.
రే దా. ఏంటాట తుమ్మ మూతలో నిలబడి చూస్తావు? నిన్నే రా రారా.
దండాలండి అయ్యా.
ఈయనవర్రా
ప్రెసిడెంట్ అయ్య గారికి బావగారండి.
అంటే ఓసీగా తింతిరిగా ఎదవ కాదుగా. మీ అయ్యగారికి అయ్యగారు. ఇంత పెద్ద మనిషి ముందు నువ్వు గోసి పెట్టుకొని నిలబడతావా? ముందా గోసిప్రా ఇప్పో.
రే రే ఏంట్రా నువ్వు చేస్తుంది?
నీకు మర్యాద చూపిస్తా ఉండనా? ఇప్రా ఇప్పో.
వద్దురా, నువ్వు చూపించేది మర్యాద కాదురా.
నీకు తెలియదు ఉండనా? ఇప్రా ఇప్పో. అయ్ ఇప్పా. అది అది మర్యాద అంటే. రేయ్, ఇక మీదట ఈయన ఎక్కడ కనిపించినా ఇలాగే మర్యాద చూపించాలి. ఎలా ఎలా కుట్టానన్నాయ్?
అందమైన ఆడాళ్ళ అందాలు చూద్దాం కదని పొలం వస్తే పొద్దున్నే ఈడి దిశిమలు చూపిస్తా. ఏంటంటే
అమ్మో అమ్మా!
ఆగు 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 ఆగు, నరుకుతాను.
అవును.